లాస్ట్ టైం నేను భువనేశ్వర్ నుంచి హైదరాబాద్కి Sri Keerthana Sai AC sleeper cum seater బస్సులో అయితే ట్రావెల్ అయితే చేసినాను. నా ఎక్స్పీరియన్స్లో అదే వరస్ట్ బస్ అనుకుంటే దాన్ని మించిన వరస్ట్ బస్ ఈ జగన్ ట్రావెల్స్ వారి బస్సు. ఎందుకు ఏమిటి అనేది మొత్తం కూడా వీడియో చివరి వరకు అయితే చూడండి, మొత్తం ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చేస్తాను. Hi viewers, this is Praveen, welcome back our YouTube channel. నేను కర్నూలు నుంచి తిరువన్నామలైకి లాస్ట్ టైం కావేరీ ట్రావెల్స్ వారి ఏసీ స్లీపర్ బస్ బుక్ చేసుకున్నా. అది ఎంత లేట్ వచ్చిందంటే అది ఒక 3 అవర్స్ లేట్ వచ్చినా సరే తిరువన్నామలైకి ఒక అర్ధ గంట 45 నిమిషాలు లేట్ అయితే తీసుకుని వెళ్ళినాడు. అదే వరస్ట్ అనుకుంటే జగన్ ట్రావెల్స్ వాళ్ళైతే ఇంకా వరస్ట్. ఈ బస్సుని కర్నూలు నుంచి బుక్ చేసుకున్నా. కర్నూలుకి బస్సు 9 గంటలకే రావాలి రాత్రి. తిరువన్నామలైకి మరుసటి రోజు 6:45కి చేరుకుంటుంది. హాయిగా గిరి ప్రదక్షిణ చేసుకొని ఈవినింగ్ లోపు రిటర్న్ కావచ్చు అనుకొని నా ప్లాన్ వేసుకొని మరి స్టార్ట్ అయితే అయినాను. 9 గంటలకు రావాల్సిన బస్సు రాత్రి 11:30కైతే వచ్చింది. ఎంత లేట్ అంటే 2.5 గంటలు లేటు. పోనీ బస్సు లేట్ అవుతుంది, మీరు లేట్గా బయలుదేరండి అని కనీసం ఫోన్ చేసినా చెప్పాలి కదా. 10:15కి నేను ఫోన్ చేస్తే అప్పుడు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు. అంటే ప్యాసింజర్ కర్నూలులో ఈ బళ్ళారి చౌరస్తాలో కనీసం కూర్చోవడానికి కూడా స్థలం ఉండదు, మొత్తం కూడా ఈగలు దోమలు ఉంటాయి. బస్సు తొందరగా వస్తుందేమో అనుకుని నేను ముందుగానే వచ్చి కూర్చున్నాను. నా తీరు ఎట్లా అంటే ఒక పావు గంట ముందు వస్తా, 9 అంటే 8:45కి వచ్చి కూర్చున్నా. 10:15 అయినా బస్సు రాలేదు. లైవ్ ట్రాక్ చెక్ చేస్తే అది సరిగా చూపించడం లేదు. కాల్ చేస్తే ఇంకా అప్పుడు కొత్తకోట దాటినాము, కొంచెం లేట్ అవుతుందని అప్పుడు చెప్తున్నాడు. అవును, కర్నూలు నుంచి ఎక్కే ప్యాసింజర్స్ కొంచెం లేటుగా వస్తే బాగుంటుంది, వాళ్ళకు కూడా కన్వీనియంట్గా ఉంటుంది కదా అని కనీసం ఫోన్ చేసి ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సిన జ్ఞానం కూడా అయితే ఆ డ్రైవర్స్కి లేదు. ఇంకా క్లీనర్ అయితే వాడే మనకి టికెట్లు బుక్ చేసుకొని, అంటే మన కోసం వాడు టికెట్లు బుక్ చేసి మనల్ని తిరువన్నామలైకి తీసుకొని వెళ్తారు కదా, వాళ్ళకంటే కూడా వీడు ఇంకా ఎక్కువ, అంటే ఇంకా ఏదేదో మనం ఫ్రీగా ట్రావెల్ చేస్తున్నాం అన్న లెవెల్లో మాట్లాడుతున్నాడు వాడైతే. అబ్బో, ఇంకా బస్సు ఓనర్ అయితే ఇంకా బస్సు కూడా ఎక్కిస్తాడు ఎక్కనీయడు, మరి అంత వరస్ట్గా అయితే ఉంది వాని బిహేవియర్. ఈ బస్సు కర్నూలు నుంచి 11:30కి వస్తే 11:45కి అయితే బయలుదేరింది. ఈ తిరుపతికి 5:30 లోపు తీసుకుని వెళ్ళినాడు. అంటే కొంచెం స్పీడ్ అయితే బాగానే మెయింటైన్ చేసినాడు. మనకి ఎక్కడా కూడా రెస్ట్ స్టాప్కి అయితే ఆపలేదు. కొంతమంది ప్యాసింజర్లు బ్రేక్ అడిగితే ఆపుతున్నారు, ఇదొక్కటి కొంచెం సంతోషించదగ్గ విషయము. కానీ ఇంకా ఎప్పుడైతే తిరుపతి దాటినామో అప్పటి నుంచి అసలైన సినిమా కనపడుతుంది. ఎందుకంటే ఇది ఏసీ బస్సు, నియర్లీ ఒక 100 110 కిలోమీటర్ వరకు అయినా కొట్టచ్చు, 120 అయినా కొట్టచ్చు, కానీ 100 కొడతారులే మ్యాక్సిమం ఇలాంటి బస్సెస్. ఎందుకంటే ఇది వోల్వో 9600S కాదు కదా, 100 స్పీడ్ కొడతారులే. 5:30 అయింది కదా, మ్యాక్సిమం 7:30 కల్లా పోతామేమో అనుకున్నా. ఇంకా తిరుపతి దాటినాక అసలైన సినిమా స్టార్ట్ అయింది. ఇక్కడ ఒక డాబా దగ్గర అయితే బ్రేక్ ఆపినాడు, టీ తాగినాము. బస్సు స్పీడ్ ఎంత కొడుతున్నా అంటే 40, 45, 30, 35 కొట్టినాడు స్పీడు. అంటే 5:30కి తిరుపతిలో బయలుదేరితే తిరువన్నామలైకి ఉదయం 10:30 చేరుకున్నాము. ఆన్ టైమా మనకు 6:45 ఆన్ టైం, అంటే చేరుకోవాల్సిన టైము 6:45. మనం చేరుకుంది తిరువన్నామలైకి 10:30కి, అంటే దాదాపుగా 4 గంటలు బస్సు డిలే. అసలు 4 గంటలు బస్సు డిలే ఏందో నాకైతే అర్థం కాలేదు. ఇంకోటి ఆ ఛార్జింగ్ పాయింట్స్ ఉంటాయి, అవి సరిగా వర్క్ చేయవు, అవి పెట్టడానికి కూడా సరిగా రాదు. క్లియర్గా అడిగితే వన్ పెట్టడానికి రాక కొంచెం ట్రై చేయండి సార్ వస్తుంది, అది కూడా నేనే చెప్పాలా అంట. వాటర్ బాటిల్ మనం అడిగితే తప్ప ఇయ్యరు. హైదరాబాద్ నుంచి కర్నూలుకి అయితే అన్రిజర్వ్డ్ ప్యాసింజర్స్ ఎక్కినారు. నేను కూర్చొనే సీట్ అయితే గబ్బులు అయిపోయినా వాడైతే వరస్ట్ ప్యాసింజర్ ఎవరో వారు. ఇట్లాంటి అన్రిజర్వ్డ్ ప్యాసింజర్స్ని తిరుపతి దాటినాకైతే ఎక్కించుకోలేదు. ఎక్కించుకోలేదంటే ప్యాసింజర్స్ కూడా ఎక్కలేదు, ఎందుకంటే తమిళనాడు ఆర్టీసీ టికెట్ రేట్ చాలా తక్కువ కదా, దీనికి ఎక్కువ ఇచ్చి ట్రావెల్ చేయాల్సిన అవసరం ఏముంటుంది. ఇంకోటి ఇది తిరువన్నామలై బస్ స్టాండ్ వరకు అయితే పోదు, బైపాస్ అంటే ఒక 3 కిలోమీటర్లు బయటనే మనకు బైపాస్ అయితే ఉంటుంది, అక్కడ వరకే స్టాప్ అయితే ఉంటుంది. కాబట్టి తమిళనాడు ప్యాసింజర్స్ ఎవరు కూడా ఈ ప్రైవేట్ ట్రావెల్స్ని టచ్ చేయరు. అదొక్కటి కొంచెం సంతోషించదగ్గ విషయము. తర్వాత ఏమైందంటే ఈ బస్సు ఈ డ్రైవర్స్ని అడిగిన ఎందుకు ఇంత లేట్ అంటే ట్రాఫిక్ అంట. తిరుపతి దాటినా కదా ట్రాఫికే లేదు, ట్రాఫిక్ వల్ల లేట్ అయిందని చెప్తున్నారు. తిరువన్నామలై దాటినాక ఒక అంటే సారీ సార్ తిరుపతి దాటినాక దాదాపు ఒక 120 కిలోమీటర్ ట్రావెల్ చేసినాక ఒక ఎక్కడంటే మన పెట్రోల్ బంక్ దగ్గర ఆపినాడు. అక్కడ పెట్రోల్ అది డీజిల్ నింపించుకోవడానికి ఆపినాడు. డీజిల్ నింపిన తర్వాత ఒక డ్రైవర్ పోయి స్నానానికి పోయినాడు, ప్యాసింజర్స్ పెట్టుకొని వాడు స్నానానికి పోయినాడు. దాదాపు 20-30 నిమిషాలు అక్కడ ఆపినాడు బస్సు. కనీసం ఇంగిత జ్ఞానం ఉండాలి. ప్యాసింజర్లు పెట్టుకొని వాళ్ళు ఫ్రెష్ అప్ కావడానికి పోయినారు. ఏం నేను సీరియస్గా అడిగితే ఏం మీరు ప్రతిసారి సీరియస్ అవుతున్నారు, నడిపి నడిపి మాకు కూడా విసుగు వస్తుంది కదా అంట. విసుగు వచ్చేటప్పుడు డ్రైవింగ్ చేయొద్దు, అసలుకి జాబే చేయొద్దు. వాళ్ళ ఇష్టానుగుణంగా అయితే బస్సు అయితే నడుపుతున్నారు. తర్వాత ఈ తిరుపతి దాటిన తర్వాత ఈ బస్సుని పల్లె వెలుగు బస్సు అని చెప్పడం కరెక్ట్గా సరిపోతుంది. కరెక్టే, పల్లె వెలుగు బస్సు అని కొంచెం ఆన్ టైంకి పోతుంది. యాక్చువల్లీ 9 గంటలకు బయలుదేరాను బస్సు కర్నూలులో 11:30కు బయలుదేరింది. అదేదో నేను 9 గంటలకు ఏపీఎస్ఆర్టీసీ బస్సు ఎక్కినాను అనుకో, 4:30 4 లోపే మనం తిరుపతికి అయితే చేరుకుంటాం. అక్కడ నుంచి బస్సు ఎక్కితే కరెక్ట్ 7 7:30 లోపు నేను తిరువన్నామలై చేరుకునేవాడిని. ఇదేదో బెటర్లే అని నేను 1200 పెట్టి బుక్ చేసుకున్నా సీటరు. మొత్తానికైతే బిస్కెట్ అయితే పడింది. హైదరాబాద్లో ఈ బస్సు 5 గంటలకు బయలుదేరుతుంది. డిన్నర్ జడ్చర్ల దగ్గర అయితే ఆపినా అంట. ఆ జడ్చర్ల డిన్నర్ బ్రేక్ ఆపిన హోటల్ కూడా దరిద్రమైన హోటల్ అని అయితే నాతో పాటు తిరువన్నామలైకి ఒక 3 ఫ్యామిలీస్ అయితే వచ్చినారు. వాళ్ళు చెప్పినారు ఆ హోటల్ కూడా దరిద్రమే. నేను తొందరలో పేరు అడగడం మర్చిపోయినాను. అప్పటికే డ్రైవర్స్తో ఫైటింగ్ జరుగుతుంది నాకు. ఎందుకంటే 10 అవుతుంది, ఇంకా తిరువన్నామలై చేరుకోలేదు. పోనీ వేలూరులో హెవీ ట్రాఫిక్లే, వీళ్ళదేం తప్పు లేదులే అనడానికి లేదు. ఎందుకంటే వేలూరు సిటీ టచ్ అయిన నుంచి బస్సు ఎక్కడా ఆగలేదు, పోతూనే ఉంది. మామూలు సిగ్నల్ దగ్గర ఒక 2 మినిట్స్ 1 మినిట్ ఆగుతుంది అంతే తప్ప ఎక్కడ కూడా నాకైతే కనపడలేదు. ట్రాఫిక్ అయిపోయి ఒక అర్ధ గంట 20 నిమిషాలు ఆగినాంలే పాపం డ్రైవర్ అనడం తప్పు కదా అనేది మ్యాటర్ లేదు అక్కడ. ఎందుకంటే వేలూరు వెళ్ళినప్పటి నుంచి బస్సు ఎక్కడ కూడా ఆగలేదు. కానీ బస్సు మాత్రం ఏకంగా 4 గంటలు డిలే. కస్టమర్ కేరు సరిగా ఉండదు. నన్ను అడిగితే ఈ బస్సుని తిరువన్నామలైకి వెళ్ళాలనుకుంటే హైదరాబాద్ నుంచి అయినా సరే అవాయిడ్ చేయండి. ఆ ప్రముఖ్ ట్రావెల్స్, ఆరెంజ్ ట్రావెల్స్ ఉన్న 9600S వాటిని బుక్ చేసుకోండి. మ్యాక్సిమం అవి ఒక అర్ధ గంట 40 నిమిషాలే డిలే అయ్యేది. మన ఏపీఎస్ఆర్టీసీ బస్సులు చాలా బెటర్ అబ్బా దీనితో పోలిస్తే. ఏదో 100 స్పీడ్ కొడతారంటారు, 2-3 గంటలు ఆలస్యంగా తీసుకొని పోతారు. మన ఏపీఎస్ఆర్టీసీ వాళ్ళు 70, 75, ఇప్పుడు BS6 బస్సులు వచ్చినాయి, 80 కొడుతున్నాడు వాడు ఒకేసారి. కరెక్ట్ ఆన్ టైంకే పోతాము. మళ్ళీ కొంచెం బస్సు మారేది ఒకటే మనకి ఒక చిన్న ఇబ్బంది. కానీ నన్ను అడిగితే ఏపీఎస్ఆర్టీసీ బస్సెస్లోనే ట్రావెల్ చేయడం చాలా బెటర్. నేను ఇన్ని ట్రావెల్స్ చేసినా కదా ప్రైవేట్ ట్రావెల్స్, ఏ బస్సు కూడా ఆన్ టైంకి అయితే తీసుకోవద్దు. గంట, 2 గంటలు, 2.5 గంటలు, 3 గంటలు లేటు. మళ్ళీ వేరు ట్రావెల్స్ బెస్ట్ అనేది చాలామంది అంటారు, మరి ఎందుకో నాకైతే అర్థం కాలేదు. నన్ను అడిగితే ఏపీఎస్ఆర్టీసీ బస్సెస్ ఉంటే ఆ బస్ రూట్లో ట్రావెల్ చేయడమే చాలా బెటర్ అని నా ఆప్షన్. తర్వాత డిన్నర్ బ్రేక్ వరస్టే, సీట్ కెపాసిటీ కొంచెం బెటర్ అంతే. హైదరాబాద్ నుంచి తిరుపతికి ఎవరైతే వెళ్ళాలనుకుంటారో వాళ్ళకి ఈ బస్ ఒక బెస్ట్ ఆప్షన్. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ 4కి దిగాలి తిరుపతిలో, కానీ 5:30 అయింది. పెద్ద అదేం పని, నైట్ ట్రావెల్ చేసి ఉంటారు కాబట్టి, నిద్ర పోయి ఉంటారు కాబట్టి అది ఒక గంటన్నర పెద్ద కనపడదు. లేట్ అయినా కూడా పట్టించుకోరు. కానీ తిరువన్నామలైకి అయితే నరకం అయితే చూడాల్సి వస్తుంది. అసలు ఇలాంటి బస్సెస్ని ముందు ప్యాసింజర్స్ బ్యాడ్ ఫీడ్బ్యాక్ ఇస్తే ఇతరులు ఎవరు కూడా బుక్ చేసుకోరు, అప్పుడు వీళ్ళకి బుద్ధి వస్తుంది. వేస్ట్ ట్రావెల్స్ అసలు Jagan Travels నేను ఏమో అనుకున్నా కానీ ఈ పెద్ద బిస్కెట్ అయితే వేసినారు. డ్రైవర్స్ బిహేవియర్ కూడా వరస్టే. చూడండి, ఎక్కడో పెట్రోల్ బంక్ దగ్గర హాఫ్ అన్ అవర్ ఆపినాడు వాడు ఫ్రెష్ అప్ కావడానికి. ఇంకా ఏం చెప్పాలా, ప్యాసింజర్లు పెట్టుకొని వాళ్ళు బ్రష్ చేసుకుంటూ కూర్చున్నారు.
ఇంకా ఇంతకన్నా దారుణం అయితే చూడలేము. ప్యాసింజర్లని గాలికి వదిలేసి ఏందో నాకు అర్థం కాలేదు. ఇంకా క్లీనర్ గాడు అయితే వాడే పెద్ద ఓనర్ లాగా మాట్లాడుతూ ఉంటాడు. నన్ను అడిగితే జగన్ ట్రావెల్స్ని అయితే బుక్ చేసుకోకండి. నేను కూడా ఫీడ్బ్యాక్ 1 స్టార్ ఇచ్చినాను. వాళ్ళు ఇంకా కస్టమర్ కేర్ కూడా ఫోన్ చేసి అడగలేదు ఇంతవరకు జర్నీ ఎలా ఉందో అనేది. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. Thank you.